వికలాంగుల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం. దిబ్బలకల్లు గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ మాదిగ దండోరా ఉద్యమం తరఫున సామాజిక ఉద్యమ అభివందనాలు తెలియజేయచ్చు.
తిప్పాను అప్పుడే.
ఇక్కడికి చేరి వచ్చిన నా మాదిగ పెద్దలకు, నా మాదిగ యువకులందరికీ మరొకసారి ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు తెలియజేయచ్చు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటంలో భాగంగా రేపు అనగా జూలై ఏడవ తేదీ వరంగల్లో మాదిగల కవాతు జరుగుతున్న శుభ సందర్భముగా ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ యువకుడు, మాదిగ పెద్దలు వరంగల్ నగరానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మన ఏకైక లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ. ఈ లక్ష్యాన్ని సాధించుకోవడంలో భాగంగా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్న గౌరవ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి గారికి ప్రత్యేక ఎంఆర్పిఎస్ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఏకైక లక్ష్యం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ మాకు సాధించి పెట్టాలని ఎన్డీఏ కూటమికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మాదిగ సమాజం అంతా మేల్కొని వరంగల్కి తరలిరావాలని. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. ఇక్కడికి చేరి వచ్చిన నా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ, నాయకత్వానికి ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. అదేవిధంగా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.